నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ఉన్నట్టుండి కంటి చూపు కోల్పోతున్నారా? అదుపు తప్పి పడిపోతున్నారా? అనూహ్యంగా ప్రవర్తనలో మార్పు కనిపిస్తోందా? అయితే తస్మాత్ జాగ్రత్త, అది స్ట్రోక్ లక్షణం కావచ్చు. శరీరంలోని ఓ చేయి బలహీనం అవ్వడం, అడుగు తీసి అడుగు వేసేందుకు కాళ్ళు సహకరించకపోవటం లాంటివి స్ట్రోక్ లక్షణాలే. అలా అని అదేదో గుండెపోటు కాదు, దాని పేరు బ్రెయిన్ స్ట్రోక్. దీని బారిన ఒక్కసారి పడితే శాశ్వత వైకల్యానికి ఆస్కారం ఎక్కువ. పక్షవాతంతో మంచానికే పరిమితమై ఒకరిపై ఆధారపడాల్సిన దుర్భర స్థితికి కారణమవుతుంది బ్రెయిన్ స్ట్రోక్. అంతటి ప్రమాదకరం అయినప్పటికీ భారత్లో దీనిపై అవగాహన తక్కువే. మరి ఇందుకు కారణాలేంటి? బ్రెయిన్ స్ట్రోక్ రావడాన్ని ఎలా గుర్తించాలి? భారత్లో దాని ప్రభావం ఎంత? వైద్యుల సూచనలు ఏంటి? ఇలాంటి అంశాలు నేటి ప్రతిధ్వని ఇది సంగతి ప్రత్యేక కథనంలో చూద్దాం.
భారత్లో ప్రతి 40 సెకండ్లకు ఒకరికి బ్రెయిన్ స్ట్రోక్, ప్రతి 4 నిమిషాలకు ఒక స్ట్రోక్ మరణం. అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే భారత్లోనే స్ట్రోక్ కేసులు అధికం. మరణాలకు దారితీస్తున్న కారణాల్లో స్ట్రోక్ the 4వ స్థానం. వైకల్యానికి దారితీస్తున్న కారణాల్లో 5వ స్థానం. ఇవి పలు నివేదికలు చెబుతున్న నివ్వెరపరిచే గణాంకాలు. బ్రెయిన్ స్ట్రోక్ భారత్లో దీని బారిన పడుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. మరణాలకు దారితీస్తోన్న కారణాల్లో స్ట్రోక్ the 4వ స్థానం. అయినా దీనిపై అవగాహన అంతంత మాత్రమే. గుండె జబ్బులపై ఉన్న అవగాహనలో సగం కూడా బ్రెయిన్ స్ట్రోక్స్ పై లేదు. వాస్తవానికి గుండెకు రక్తాన్ని చేరవేసే రక్తనాళాల్లో ఇబ్బందొస్తే అది గుండెపోటుకు దారితీస్తుంది. అలాగే మెదడు రక్తనాళాల్లో రక్తం గడ్డలు కట్టడం లేదా రక్తస్రావం వంటివి బ్రెయిన్ స్ట్రోక్ కి కారణాలు. ఒకప్పుడు వృద్ధులలోనే అధికంగా కనిపించిన బ్రెయిన్ స్ట్రోక్లు ఇప్పుడు యువతలోనూ పెరిగాయి. దశాబ్ద కాలంలో యువతలో బ్రెయిన్ స్ట్రోక్స్ 15% పెరిగాయని Centers for Disease Control and Prevention అధ్యయనంలో వెల్లడైంది. ముఖ్యంగా 18 నుంచి 44 సంవత్సరాల మధ్య వయసు వారిలో ప్రమాదం అధికంగా ఉంటుందని తేలింది. పురుషుల కంటే స్త్రీలలో స్ట్రోక్ ముప్పు అధికంగా ఉంది. ప్రపంచవ్యాప్త మరణాలకు గల ప్రధాన కారణాల్లో బ్రెయిన్ స్ట్రోక్ 5వ స్థానంలో ఉన్నట్లు అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. రోగికి దీని లక్షణాలు తెలియకపోవడం, వైద్యం ఆలస్యం కావడం వంటి కారణాలతో వీటి వల్ల మరణాలు పెరుగుతున్నాయని నిపుణులు చెబుతున్నారు.
బ్రెయిన్ స్ట్రోక్స్ ప్రధానంగా రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది ఇస్కెమిక్ స్ట్రోక్. మెదడు రక్తనాళాల్లో గడ్డలు ఏర్పడటంతో వచ్చే స్ట్రోక్ ఇది. 87% బ్రెయిన్ స్ట్రోక్లు రక్తనాళాల్లో అంతరాయం ఏర్పడటం వల్ల వచ్చేవి. రెండోది హిమోరేజిక్ స్ట్రోక్. మెదడులో రక్తస్రావం అయినప్పుడు ఈ తరహా స్ట్రోక్లు వస్తాయి. రెండో రకం స్ట్రోక్లు 13% ఉంటాయి. కాగా గుండెపోటుతో పోలిస్తే బ్రెయిన్ స్ట్రోక్ అత్యంత ప్రమాదకరమైందని వైద్యులు అంటున్నారు. సాధారణంగా శరీరంలో ఏ అవయవం పనిచేయాలన్నా మెదడు నుంచే సంకేతాలు రావాలి. అలాంటి మెదడు రక్తనాళాల్లో రక్తం సరఫరాకు అంతరాయం ఏర్పడితే అది మనిషి మరణానికి దారితీస్తుంది, లేదా పక్షవాతంతో కాళ్లు చేతులు పనిచేయక శాశ్వత వైకల్యానికి దారితీస్తుంది. ఒక్కసారి దీని బారిన పడితే జీవితం చిన్నాభిన్నమవుతుందని వైద్యులు చెబుతున్నారు. లక్షణాలు త్వరగా గుర్తిస్తే రోగులను కాపాడొచ్చని అంటున్నారు. మాటలో తడబాటు, అకస్మాత్తుగా చూపు కోల్పోవడం, శరీరంలోని ఓ వైపు బలహీనంగా మారటం, విపరీతమైన తలనొప్పి, నిలబడితే తూలి పడిపోవడం వంటివి స్ట్రోక్ లక్షణాలని వైద్యులు చెబుతున్నారు.
ఉమెన్లో ఈ స్ట్రోక్ చాలా ఎక్కువగా ఉంటుంది. మన నార్మల్ బర్డన్ 1 in 4 అంటున్నాం, దాంట్లో ఉమెన్ శాతం అధికంగా ఉంటుంది. అది ఎందుకు? బేసికలీ మోస్ట్ కామన్ కాజెస్ వచ్చేసి మనకి ఎనీమియా అండ్ ప్రెగ్నెన్సీస్లో రికరెంట్గా మనకి ఈ ఎనీమియా ఉండడం మూలంగా స్ట్రోక్స్ వచ్చే కారణం ఎక్కువ ఉంటుంది. పైగా హార్మోనల్ డిస్టర్బెన్సెస్ మూలంగా మనకి స్ట్రోక్ వచ్చే కారణం ఉంటుంది. ఈ రకంగా చూసుకుంటే మళ్ళా ఇంకోటి సిఎస్విటి అంటాం, అది కూడా ఉమెన్లోనే ఎక్కువగా వచ్చే కారణం ఉంది. ఇవన్నీ తీసుకొని women like post menopausal age ఆ దాంట్లో కూడా ఈ హార్మోనల్ డిస్టర్బెన్సెస్ మూలంగా స్ట్రోక్ రావచ్చు.
మెదడులో రక్తం గడ్డకట్టడం, అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్ బ్రెయిన్ స్ట్రోక్ ప్రధాన కారణాలు. బీపీ పెరగడంతో మెదడులోని సిరలపై ఒత్తిడి ఎక్కువై రక్తనాళాలు చిట్లి రక్తస్రావం అయ్యే ప్రమాదం ఉందని వైద్యులు చెబుతున్నారు. దీర్ఘకాల మధుమేహం, గుండె జబ్బులు, ఊబకాయం, హై కొలెస్ట్రాల్, శారీరక శ్రమ లేకపోవటం, తీవ్రమైన ఒత్తిడి, నిద్రలేమి, గురక, స్లీప్ యాప్నియా వంటి అనేక కారణాలు స్ట్రోక్ కి దారితీస్తున్నాయి. వాతావరణ మార్పులు సైతం స్ట్రోక్ కి కారణమవుతున్నట్టు నిపుణులు గుర్తించారు. దాదాపు 3 దశాబ్దాల డేటాను విశ్లేషించడం ద్వారా వాతావరణ మార్పులు స్ట్రోక్ కి దారితీస్తున్నాయని చైనాలోని సెంట్రల్ సౌత్ వర్సిటీ పేర్కొంది. ఇక వీటితో పాటు మారుతున్న జీవన శైలి స్ట్రోక్ కి కారణమవుతోందని వైద్యులు చెబుతున్నారు.
బ్రెయిన్లో బ్లడ్ సప్లై ఒక విధంగా ఆగిపోతే ఆ ఫంక్షన్ సడన్గా ఆగిపోతుంది. అంటే సడన్గా చూపు కనబడదు, కొంచెం మూవ్ ఇలాగా తేడా అయిపోతుంది. ఆర్మ్ కానీ మన లెగ్ కానీ మనం నడవలేము, మన పక్షఘాతం కానీ పెరాలిసిస్ కానీ ఇవన్నీ కూడా సడన్గా ఒక విధంగా ఆగిపోతే that is called a sudden neurological deficit. So మనం ఏం చేయాలంటే ఇలాగా సడన్గా మాట ఆగిపోవడం కానీ పక్షఘాతం కానీ వచ్చింది కానీ ఈ మనం చూసే చూపు సడన్లీ వెళ్ళిపోతే కానీ ఇలాగ చాలా ఉన్నాయి సడన్ న్యూరలాజికల్ డెఫిసిట్స్ ఉంటే అది స్ట్రోక్ ఏమో, అది బ్రెయిన్ అటాక్ ఏమో అన్న మనకి వెంటనే దాని అవేర్నెస్ కావాలి. జస్ట్ లైక్ హార్ట్ అటాక్ ఎలా చేస్తారో అది కూడా బ్రెయిన్ అటాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. అది చెయ్యలేదనుకోండి, పెద్ద బ్రెయిన్ అటాక్ అయితే మనుషులు చనిపోతారు, లేదా మనం లైఫ్ మొత్తం పక్షఘాతంతో ఒకరి మీద డిపెండెన్సీ వస్తుంది. అది ఉండకూడదు.
బ్రెయిన్ స్ట్రోక్ ను సమయానికి గుర్తించడం ద్వారా రోగులకు మెరుగైన చికిత్స అందించవచ్చని వైద్య నిపుణులు అంటున్నారు. గోల్డెన్ అవర్ లోపలే రోగులను స్ట్రోక్ రెడీ ఆసుపత్రికి తీసుకెళ్తే మరణం నుంచి కాపాడటంతో పాటు వైకల్యం రాకుండా కాపాడవచ్చని వివరిస్తున్నారు. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన 4.5 గంటల వరకు ఉండే సమయాన్ని గోల్డెన్ అవర్ గా చెబుతారు. ఈ సమయంలో రోగిని ఆసుపత్రికి తీసుకెళ్లటం ద్వారా స్ట్రోక్ ప్రభావం లేకుండా చూడవచ్చని అంటున్నారు. స్ట్రోక్ ని గుర్తించేందుకు BEFAST be fast అంటూ ఓ సూత్రం వివరిస్తున్నారు. ఇందులో బి అంటే బ్యాలెన్స్, బాధితులు ఉన్నట్టుండి తూలిపోతుంటారు, సరిగ్గా నిలబడలేకపోతారు. ఈ అంటే విజన్ లాస్, ఎఫ్ అంటే ఫేషియల్ డీవియేషన్ అంటే కంటి చూపు కోల్పోవటం, మూతి భాగం ఓ వైపు లాగినట్టు కావటం. ఏ అంటే ఆర్మ్ అండ్ లెగ్ వీక్నెస్, చేతులు కాళ్ళు బలహీనం కావటం. ఎస్ అంటే స్పీచ్ డిస్టర్బెన్స్, సరిగ్గా మాట్లాడలేకపోవటం. టీ టైమ్ ఆఫ్ ఎసెన్స్ అంటే సమయానికి ఆసుపత్రికి తీసుకెళ్లడం. ఇలాంటి లక్షణాలు ఉంటే వెంటనే స్ట్రోక్ రెడీ ఆసుపత్రికి తీసుకెళ్లాలని వైద్యులు చెబుతున్నారు.
మైగ్రేన్ హెడేక్ వచ్చిన వాళ్ళకు కూడా స్ట్రోక్స్ ఎక్కువ వస్తున్నాయి. ముందు చెప్పినట్లు మధుమేహం అంటే డయాబెటీస్, రక్తపోటు, ధూమపానం, ఆల్కహాల్ ఇవి దూరంగా ఉండాలి. ఆ నాలుగింటికి మస్ట్గా దూరంగా ఉండాలి. Hypertension, diabetes, smoking, alcohol ఈ నాలుగే కాకుండా ఇప్పుడు చెప్పినవి అంటే గురకను ట్రీట్ చేయడం, పొల్యూషన్ ట్రీట్ చేయడం, సైకోసోషల్ స్ట్రెస్ లేకుండా ఉండడం, ఇవన్నీ various risk factors.
Brain stroke అంటే ఇప్పుడు హార్ట్లో ఎలా రక్తనాళాలు బ్లాక్ అయ్యి మనకి చెస్ట్ పెయిన్ వస్తుందో, బ్రెయిన్లో కూడా అలాగే బ్లడ్ వెజల్స్ అనేవి బ్లాక్ అయ్యి బ్రెయిన్ అటాక్, హార్ట్ అటాక్ లాగా బ్రెయిన్ అటాక్, దాన్ని స్ట్రోక్ అంటాం అనమాట. ఇది ఒక్కొక్కసారి చిన్న రక్తనాళాలు బ్లాక్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి పెద్ద రక్తనాళాలు బ్లాక్ అవ్వచ్చు. ఈ స్ట్రోక్ అనేది ఒకటి బ్లాక్ అయ్యి రక్తం గడ్డగట్టి మూలంగా రావచ్చు, లేదా లోపల బ్లీడ్ అయ్యి జరగవచ్చు. ఒకవేళ బ్లీడ్ అయితే ట్రీట్మెంట్ ఒక రకంగా ఉంటుంది, ఒకవేళ రక్తం గడ్డగడితే మనకి ట్రీట్మెంట్ ఇంకో రకంగా ఉంటుంది.
బ్రెయిన్ స్ట్రోక్స్ పై అవగాహన కల్పించి సమయానికి సరైన చికిత్స అందించేందుకు ముందుకొచ్చింది ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్. హైదరాబాద్లో మొదటిసారిగా రామోజీ ఫిలిం సిటీలో 3 రోజుల పాటు association president elect doctor Vijaya ఆధ్వర్యంలో స్ట్రోక్ సమ్మర్ స్కూల్ 2024 కార్యక్రమాన్ని నిర్వహించారు. స్ట్రోక్ వచ్చిన వారికి తక్షణం వైద్యం అందించాల్సిన అంశాలపై వైద్య విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలోని బ్రెయిన్ అటాక్ అనే కార్యక్రమానికి సైతం శ్రీకారం చుట్టారు.
So what is the diet which can prevent stroke? The diet rich in fruits and vegetable is the diet which can prevent the risk of stroke. So what the literature shows that the Mediterranean diet, what do you mean by Mediterranean diet? Mediterranean diet is the diet rich in fruits and vegetables along with some exercise, and then we should not consume more of a non-vegetarian diet, that is the meats, and we can take once weekly poultry, and plus plenty of water, 3 liters per day, and the salt should be restricted to at least minimum 5 gram per day. That is the diet. Last is the exercise. So how often you should take exercise is at least you should take 30 minutes per day of exercise for 5 days in a week. Now the new risk factors have come, that is air pollution, depression, reduced sleep. So we need to create awareness about that, and then depression is the one important thing, that's a major risk factor found to be a newer risk factor of the stroke.
So దీన్ని ఏంటంటే ఎర్లీగా కనుక అది ఐడెంటిఫై చేసేసి పేషెంట్స్కి ఎర్లీగా కనుక హాస్పిటల్కి కనుక వస్తే వాళ్ళకి థ్రాంబోలైటిక్ థెరపీ ప్లస్ కొన్ని ఇంటర్వెన్షనల్ సర్జరీస్ కూడా, క్లాట్ రిమూవ్ చేయటం అలాంటి ఇంటర్వెన్షనల్ సర్జరీస్ కూడా ఉంటాయి. అవి చేస్తే పేషెంట్స్ వెంటనే రికవర్ అయిన కేసులు ఉంటాయి. Are at the 3 months అయిన తర్వాత కూడా పేషెంట్స్కి తొందరగా రికవరీ అయిపోయే అవకాశాలు చాలా ఉంటాయి అన్నమాట.
బ్రెయిన్ స్ట్రోక్ కు అనేక రకాల ఆధునిక చికిత్సలు అందుబాటులోకి వచ్చాయి. గోల్డెన్ అవర్లో రోగిని ఆసుపత్రికి తీసుకెళ్లగలిగితే గడ్డ కరిగేందుకు ఇంజెక్షన్లు ఇవ్వడం సహా అవసరమైన వారికి థ్రాంబెక్టమీ సైతం చేయవచ్చంటున్నారు వైద్య నిపుణులు.
బ్రెయిన్ స్ట్రోక్కి అందుబాటులో ఉన్న చికిత్సలు, దశాబ్ద కాలంలో వచ్చిన ఆధునిక చికిత్సా విధానాలను విరామం తర్వాతి భాగంలో డాక్టర్ విజయ ముఖాముఖిలో తెలుసుకుందాం.
దేశవ్యాప్తంగా పెరుగుతున్న బ్రెయిన్ స్ట్రోక్లకు కారణాలు అనేకమని వైద్యులు చెబుతున్నారు. వాతావరణంలో మార్పులు, ఆధునిక జీవనశైలి బ్రెయిన్ స్ట్రోక్కు కారణమని వివరిస్తున్నారు. మరి ఈ వ్యాధికి చికిత్స విధానం లేదా అంటే ఉంది. వైద్య విధానంలో వస్తున్న మార్పులు ఒడిసిపడుతూ బ్రెయిన్ స్ట్రోక్ చికిత్సలోనూ అధునాతన మార్పులు వస్తున్నాయి. గడిచిన దశాబ్ద కాలంలో ఈ వ్యాధికి మెరుగైన చికిత్సలు అందుబాటులోకి వచ్చాయంటున్నారు Indian brain stroke association president elect doctor Vijaya. ఈ చికిత్సా విధానాలకు సంబంధించి మరిన్ని అంశాలను డాక్టర్ విజయన్ అడిగి తెలుసుకుందాం.
హార్ట్ అటాక్ ఇప్పుడు దీనిపైన ప్రతి ఒక్కరికి కూడా అవగాహన పెరిగిందని చెప్పొచ్చు. ఛాతీలో నొప్పి వస్తే చాలు వెంటనే ఆసుపత్రిలోకి పరిగెత్తుతున్నారు. అయితే గుండెపోటు కంటే ప్రమాదకరమైంది బ్రెయిన్ స్ట్రోక్. దీనిపైన మాత్రం కాస్త అవగాహన తక్కువే. ఎందుకని పక్షవాతంతో ఏళ్లకేళ్లు మంచానికే పరిమితమైన వాళ్ళని చూస్తున్నప్పటికీ కూడా బ్రెయిన్ స్ట్రోక్ పైన అవగాహన పెరగకపోవడానికి కారణం ఏంటి, దీనికి ఉన్నటువంటి అధునాతన చికిత్సలు ఏంటో తెలియజేసిన ప్రస్తుతం మనతున్నారు Indian brain stroke association president elect doctor Vijaya గారు. మరిన్ని వివరాలు ఆవిడ మాటలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్. సో ఇండియాలో ప్రతి 3-4 సెకండ్లకి ఒక్కళ్ళు ఈ బ్రెయిన్ స్ట్రోక్ బారిన పడుతున్నారు అని చెప్తున్నాయి లెక్కలు. కానీ ఎందుకని ఇంత ఎక్కువగా, నిజం చెప్పాలంటే ఒక పాండమిక్ లాంటిది ఇది కూడా, అయినా ఎందుకని దీనిపైన అవగాహన చాలా తక్కువ ఉందంటారు?
బ్రెయిన్ స్ట్రోక్ లేదా పెరాలసిస్ అనేది ప్రతి నలుగురిలో ఒకళ్ళకి వస్తుంది. 25 సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్రతి నలుగురిలో ఒకళ్ళకి వస్తుంది. అండ్ ప్రతి 40 సెకండ్లకి ఒకళ్ళు ఈ పెరాలసిస్ బారిన పడుతున్నారు మన భారతదేశంలో. అండ్ ప్రతి 4 నిమిషాలకి ఒకళ్ళు చనిపోతున్నారు. అంతేకాకుండా పక్షవాతం అనేది తీవ్రతం ఎలా అంటే ప్రాణహానియే కాకుండా మంచంలో పడేసి నిర్వీర్యం చేస్తుంది. ఈ రెండు రకాలుగా ఇది దెబ్బతీస్తుంది మనిషిని. అయినా దీని గురించి అవగాహన చాలా తక్కువ ఉన్న మాట వాస్తవం. దాని మూలంగా ఈ డ్యామేజ్ ఎక్కువ ఉండటం మాట కూడా వాస్తవం. ఇది ఎందుకు జరుగుతుంది అంటే హార్ట్ అటాక్లో నొప్పి తెలుస్తుంది. నొప్పి కాబట్టి తొందరగా వాళ్ళు భయపడతారు, వెళ్తారు. దాని గురించి అవగాహన కూడా ఎక్కువ ఉంది జనాల్లో. అలా కానీ బ్రెయిన్ స్ట్రోక్ గురించి లక్షణాలు కానీ, దాని యొక్క ఇంపార్టెన్స్ కానీ, దాని యొక్క ఎమర్జెన్సీ కానీ జనాల ప్రజల్లో తెలియదు. ఎందుకంటే పక్షవాత లక్షణాలు విభిన్నంగా ఉంటాయి, రకరకాలుగా రావచ్చు. ఉదాహరణకి ఫాస్ట్ are be fast అనే నిమోనిక్ ఉంటుంది. బి అంటే బ్యాలెన్స్, తూలుటం, మనిషి తూలిపోయి బ్యాలెన్స్ లేకుండా ఉండటం. ఈ అంటే ఐస్, కంటి చూపు మసకబారటం లేదా ఒక కన్ను కనపడకుండా పోవటం. ఎఫ్ అంటే ఫాస్ట్, మూతి పక్కకు పోవటం లేకపోతే మూతి వంకర పోవటం. ఏ అంటే ఆమ్, చేయి చచ్చుబడటం లేదా పట్టు తప్పటము. ఎస్ అంటే స్పీచ్, మాట తడబడటం లేదా మాట పోవటము. ఈ లక్షణాలన్నీ కూడా పక్షవాత లక్షణాలు. ఒక్కొక్కసారి బ్రెయిన్ హెమరేజ్లో తలనొప్పి, తీవ్రమైన వాంతులు వచ్చి కోమాలోకి వెళ్ళిపోతారు. ఇలా రకరకాలుగా ఉండటం మూలంగా ఇవన్నీ brain stem and brain stroke లక్షణాలు అని జనాలకి తెలియదు.
మ్యామ్, అయితే ఇప్పుడు హార్ట్ అటాక్ అంటే మనం మీరు అన్నట్టు గుండెకి వెళ్ళే రక్తనాళాల్లో రక్తం గడ్డగడుతుంది, దానివల్ల హార్ట్ అటాక్ వస్తుంది. బ్రెయిన్లో కూడా సేమ్ సిచ్యువేషన్. అయితే గుండెకి సంబంధించి చూసినప్పుడు అయితే కనుక దీనికి కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తారు, కొంత డైరెక్ట్గా వాటికి స్టంట్ వేయడమా, బైపాస్ చేయడమా, లేదా ఏవో ఒక ఆల్టర్నేట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అలా మన బ్రెయిన్కి సంబంధించి బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చినప్పుడు ఎలాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి?
1995, 95 నుంచి గత 25 ఏళ్లగా ఆల్మోస్ట్ 30 ఇయర్స్ అవుతోంది ఇప్పుడు.
మనకి బ్రెయిన్ స్ట్రోక్ నిర్దిష్టమైన చికిత్సలు ఉన్నాయి. అవేంటంటే మనం ఏదైతే రక్తం గడ్డగడుతుందో బ్రెయిన్లో దాన్ని కరిగించే వాటిని క్లాట్ బస్టర్స్ అంటారు. అది RTPA, recombinant tissue plasminogen activator, first మొట్టమొదటి మందు. అది 20-25 ఇయర్స్ వరకు అది ఒక్కటే ఉండేది. ఈ మధ్య కాలంలో ఇంకా చాలా మందులు వచ్చినాయి. రెండోది టెనెక్టప్లేస్, ఇది కూడా చాలా ఎఫెక్టివ్ మందు, బోలస్ లాగా ఇస్తారు. అది కూడా రక్తం గడ్డలను కరిగిస్తుంది. ఇంకా రెటిప్లేస్ అని ఇంకా చాలా చాలా మందులు ట్రయల్స్లో ఉన్నాయి, క్లినికల్ ట్రయల్స్లో. ముందు ముందు మనకి చాలా రకాల మందులు అవైలబుల్గా ఉంటాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈ మందుల ఎఫెక్ట్ ఉండాలి అంటే గోల్డెన్ అవర్, ఆ టైంలో మాత్రమే అవి ఉపయోగపడతాయి. ఇప్పుడు చాలామంది ఇవన్నీ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చూసి మళ్ళీ పేషెంట్స్ వస్తారు, మేడం అదేదో ఇంజెక్షన్ ఇస్తామన్నారంట కదా ఇప్పుడు ఇవ్వండి అనేసి. అంటే అయిపోయిన 1 ఇయర్ అయిన వాళ్ళు, 6 మంత్స్ అయిపోయిన వాళ్ళు, దాని మూలంగా ఉపయోగం ఉండదు. అందుకని పక్షవాతాన్ని గుర్తించడం ఎంత ముఖ్యమో దాన్ని స్పందించి వెంటనే సరైన స్ట్రోక్ రెడీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఈ చికిత్సలు కనుక పొందగలిగితే చాలామందిని మనము లైఫ్ డేంజర్ నుంచి లేదా నిర్వీర్యం అవటం, డిజబిలిటీ నుంచి రక్షించవచ్చు.
అయితే మీరు ఇప్పుడు గోల్డెన్ అవర్ అని మెన్షన్ చేశారు. వాస్తవానికి నేను ఈ బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధించి తెలుసుకున్న విషయాలు అర్థమైంది ఏంటంటే, ఎంత తొందరగా తీసుకొస్తే అంత మంచిది. సమయం గడిచే కొద్దీ మనిషి జీవితకాలం కూడా తగ్గుతుంది, న్యూరాన్స్ చనిపోతూ ఉంటాయని. ఇదేంటి మేడం, ఈ లెక్కలు ఏంటి అంటే ఎంత డిలే అయ్యే కొద్దీ జీవితకాలం ఎంత తగ్గుతుంది?
Brain is the most precious organ అమ్మా. మనకున్న అన్ని అవయవాల్లో మెదడు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే బ్రెయిన్కి రీప్లేస్మెంట్ లేదు. ఇప్పుడు 1 బిలియన్ కణాలు ఉంటాయి మనం పుట్టినప్పుడు. అలాంటిలో ఏది డ్యామేజ్ అయినా సరే మనం దాన్ని రీప్లేస్ చేయలేమన్నమాట. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు ప్రతి నిమిషానికి 20 లక్షల న్యూరాన్లు చనిపోతాయి ప్రతి నిమిషానికి. అంటే ఊహించుకోండి, ఒక గంటలో 3.5 ఈ సంవత్సరాలు ఏజింగ్ పెరిగిపోతుంది బ్రెయిన్కి. అందుకని బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఎవ్రీ మినిట్ మ్యాటర్స్ అని చెప్తా ఉంటాము. ప్రతి నిమిషం కూడా విలువైందే. గోల్డెన్ అవర్ అంటే ఎంత తొందరగా వస్తే అంత మంచిది. మీరు గంటలో రాగలిగితే 100% రిజల్ట్స్ బాగుంటాయి ఎక్కువ మందికి. అదే మీరు 3 గంటల్లో వస్తే 70% బాగుంటాయి, 4 గంటల్లో వస్తే అట్లా అనమాట తగ్గిపోతూ ఉంటుంది శాతం, 60% బాగుంటాయి. 4.5 అవర్స్ తర్వాత చెప్పలేము. అందుకని ఈ మంచి చికిత్సలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఈ బ్రెయిన్ స్ట్రోక్ గురించి అవగాహన తెలుసుకొని గుర్తించిన వెంటనే మీరు సరైన చికిత్స తీసుకోగలిగితే అప్పుడు దాని ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత ఇవ్వగలని కాదా ఇంజెక్షన్స్ అన్నీ వచ్చిన మొదటి 4.5 గంటల్లోనే, that is the golden hour for brain, వచ్చిన 4.5 గంటల్లోనే ఆ ఇంజెక్షన్ ఇచ్చేయాలి.
అంటే ఏంటి మ్యామ్ ఈ ఇంజెక్షన్స్ అండి ఈ దశాబ్ద కాలంలో వచ్చినటువంటి, అంటే మనకి ఏదైతే బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధించి అంటే ఏమైనా కొత్త కొత్త ఆవిష్కరణలు వస్తూ ఉంటాయి, ఈ దశాబ్ద కాలంలో వచ్చిన ఆవిష్కరణలు ఏంటి?
ఇంకా చాలా ఆవిష్కరణలు చాలా, డికేడ్ ఆఫ్ బ్రెయిన్ అమ్మ, డికేట్స్ ఇది ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్తవి వస్తున్నాయి మనకి. ఇందాక చెప్పినట్టుగా మొట్టమొదటిగా ఇవ్వగలిగింది క్లాట్ బస్టర్ డ్రగ్స్, అవన్నీ అవైలబుల్ ఎవ్రీవేర్ ఉన్నాయి. కొన్ని గవర్నమెంట్ స్కీముల్లో కూడా కవర్ అవుతున్నాయి ఇప్పుడు. అలాంటి నెక్స్ట్ తీవ్రమైన పక్షవాతం వచ్చినప్పుడు కేవలం ఈ ఇంజెక్షన్ మాత్రమే సరిపోదు, వాళ్ళకి advanced treatments in the brain, that is called mechanical thrombectomy అంటారు. బ్రెయిన్ లోపలికి వైర్ లాంటివి పంపించి మన హార్ట్కి ఎట్లాగైతే ప్రొసీజర్స్ చేస్తామో అట్లాగనే స్టెంట్ అనే రిట్రీవర్ అనే పరికరం ద్వారా ఆ రక్తనాళాలని ఒడిసిపట్టి బయటికి తీసేయచ్చు. అలాగనే ఆస్పిరేషన్, కొన్ని రకాల కెథటర్స్లో ఆ క్లాట్ని లాగేయచ్చు అన్నమాట సక్షన్ ద్వారా. ఇటువంటి టెక్నిక్స్ చాలా వచ్చినాయి, అవైలబుల్గా ఉన్నాయి కొన్ని సెంటర్స్లో, అడ్వాన్స్ స్ట్రోక్ సెంటర్స్లో. కాకపోతే లక్కీలీ ఇవి అందరికీ అవసరం కాదు. కేవలం 25-30% of the people who have large vessel strokes వాళ్ళకి మాత్రమే ఇది అవసరం. ఇది ఒక ఆవిష్కరణ. ఇవన్నీ కనుక మనం ఆప్టిమైజ్ చేయగలిగితే మందులతో పాటు అప్పుడు పేషెంట్కి అవుట్కమ్ బాగుంటుంది.
అయితే మ్యామ్, ఇప్పుడు ఈ ట్రీట్మెంట్కి సంబంధించి విన్న ప్రతిసారి కూడా స్ట్రోక్ రెడీ హాస్పిటల్స్కి వీలైనంత తొందరగా వెళ్ళాలి అంటున్నారు, ఏదో ఒక హాస్పిటల్కి కాదు అని. అసలు ఈ స్ట్రోక్ రెడీ హాస్పిటల్ అంటే ఏంటి, అక్కడ ఉండే స్పెషాలిటీ ఏంటి?
పెరాలసిస్ వచ్చిన వెంటనే ఏదో ఒక హాస్పిటల్కి వెళ్లకుండా ఈ పెరాలసిస్ స్ట్రోక్ని ట్రీట్ చేయగలిగిన హాస్పిటల్స్, వాటిని స్ట్రోక్ రెడీ హాస్పిటల్స్ అంటాము. వాటికే వెళ్ళాలి. ఎందుకంటే వచ్చిన వెంటనే సిటీ స్కాన్ చేయాలి. 10 నిమిషాల్లో 15 నిమిషాల్లో పేషెంట్ హాస్పిటల్కి ఎమర్జెన్సీకి రాగానే సిటీ స్కాన్ చేయగలగాలి. ఆ సిటీ స్కాన్ వెంటనే ఇంటర్ప్రిట్ చేయగలగాలి. న్యూరాలజిస్ట్ ఉండాలి అక్కడ రెడీగా. అప్పుడు ఆ డిసైడ్ చేసి ఆ పేషెంట్ యొక్క లక్షణాలను బట్టి, ఎగ్జామినేషన్ బట్టి ఆ ఇంజెక్షన్కి అర్హులా కాదా డిసైడ్ చేసి 30 నిమిషాల్లో ఇంజెక్షన్ ఇవ్వగలిగితే బెస్ట్ రిజల్ట్స్. మ్యాక్సిమం టైం 60 నిమిషాలు, అంటే ఒక గంట లోపల పేషెంట్ ఇంటి దగ్గర నుంచి సరైన హాస్పిటల్కి వెళ్ళాలి, అక్కడ న్యూరాలజిస్ట్ చూడాలి, సిటీ స్కాన్ చేయాలి, అప్పుడు కానీ అన్ని టైంలో జరగవు. ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. రెండోది ఏంటంటే ప్రైమరీ స్ట్రోక్ సెంటర్స్ అంటారు, రెండో టియర్. ఇది మినిమం అనమాట. నెక్స్ట్ లెవెల్ స్ట్రోక్ యూనిట్ ఉంటుంది వాళ్ళ దగ్గర, న్యూరాలజిస్ట్ ఉంటారు, న్యూరోసర్జన్ కూడా ఉంటారు, సిటీ స్కాన్ ఉంటుంది, ఎంఆర్ఐ కూడా కొన్నిసార్లు అవైలబుల్గా ఉంటుంది. ఇది మూడోది ఏంటంటే అడ్వాన్స్డ్ స్ట్రోక్ సెంటర్. ఇది అన్ని రకాల చికిత్సలు చేయగలిగిన దాన్ని అడ్వాన్స్డ్ స్ట్రోక్ సెంటర్ అంటారు. అంటే IV thrombolysis, mechanical thrombectomy, physiotherapy, అలాగే stroke research, clinical trials, rehabilitation, మొత్తం A to Z of paralysis treatment చేయగలిగిన హాస్పిటల్స్ని అడ్వాన్స్డ్ స్ట్రోక్ సెంటర్స్ అంటారు. మన దేశంలో ఇప్పుడిప్పుడే ఇవన్నీ మొదలవుతున్నాయి. ఈ అక్రిడిషన్ అనేది, ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్కి ఆ గ్రేడింగ్ అనేది, రికగ్నిషన్ అనేది. సో మీకు అందరికీ తెలియాల్సింది, సో పెరాలసిస్ వస్తే కనుక సరైన హాస్పిటల్కి సరైన టైంలో వెళ్ళి సరైన ట్రీట్మెంట్ కనుక తీసుకోగలిగితే ఈ పెరాలసిస్ బారి నుంచి బయటపడవచ్చు.
ట్రీట్మెంట్స్ వస్తున్నాయి, అడ్వాన్స్మెంట్స్ ఉన్నాయి, మీరు అన్నట్టు అన్ని రకాల హాస్పిటల్స్ కూడా ఉండొచ్చు. కానీ కామన్ పీపుల్ ఎప్పుడూ ఆలోచించేది ఏంటంటే ఫినాన్షియల్ బర్డెన్. హాస్పిటల్కి వెళ్ళాలంటే కొన్నిసార్లు భయపడాల్సిన పరిస్థితి. ఈ ఫినాన్షియల్ బర్డెన్ నుంచి ఇప్పుడు వస్తున్న అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ని కామన్ పీపుల్కి ఇవ్వడానికి ఉన్న అవకాశాలు ఏంటి, అండ్ వీటి కాస్ట్ నిజంగా అందరూ భరించేలాగే ఉంటుందా?
ఇది కాస్ట్ ఉన్న మాట వాస్తవమే, కానీ మనం చూసుకోవాల్సింది మనం ట్రీట్ చేయకపోతే, ఒకవేళ ట్రీట్మెంట్ కనుక అందలేదనుకో ఫర్ ఎనీ రీజన్ వాళ్ళ కోసం ఆ టైంలో అందకపోతే, ఇప్పుడు 40 ఏళ్ల మనిషి ఉద్యోగం చేసుకుంటూ నెలకు 50,000 30,000 సంపాదించుకుంటున్న మనిషి కనుక మంచంలో పడితే ఏం జరుగుతుంది? జాబ్ పోతుంది, financial things life long they will be financial problem. పిల్లల చదువులు ఆగిపోతాయి, పెళ్ళిళ్ళు ఆగిపోతాయి, so many things. It's a catastrophe. Paralysis అనేది కేవలం మనిషినే కాకుండా ఫ్యామిలీని కూడా దెబ్బతీస్తుంది. అందుకని ఆ టైంలో కనుక హెసిటేట్ చేయకుండా ఒక ఇంజెక్షన్ అయితే కేవలం 35-40 వేలలోనే వస్తుంది, ఇంకోటి 50,000, ఇది ఇంజెక్షన్ ఖరీదు. స్ట్రోక్ ట్రీట్మెంట్ మొత్తం ఒక 1 lakh అవ్వచ్చు ప్రైవేట్ హాస్పిటల్లో, అది మినిమం ట్రీట్మెంట్ మీరు అన్నట్లు. కాకపోతే వీటి కొన్ని స్కీమ్స్లో ఆయుష్మాన్ భారత్ కానీ ఆరోగ్యశ్రీలో కానీ ఇంజెక్షన్ కవర్ చేస్తున్నారు, రొటీన్ పెరాలసిస్ ట్రీట్మెంట్ కవర్ చేస్తున్నారు. ఇది కనుక ఎక్స్టెన్సివ్గా అందరికీ అందగలిగితే బాగానే ఉంటుంది. అది కాకుండా కూడా నేను చెప్పాను కదా, ఈ చిన్న మనం ఖర్చు చూసుకుంటే లైఫ్ లాంగ్ మనకు వచ్చే ఖర్చు కానీ శ్రమ కానీ ఇబ్బంది కానీ 100 రెట్లు 1000 రెట్లు ఉంటుంది. అది అందరూ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ఒక సమస్యకి పరిష్కారం ఏంటంటే ప్రతి వాళ్ళకి కనుక ఇన్సూరెన్స్ ఉంటే ఇది ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఏదో ఒక ఇన్సూరెన్స్. రెండోది అసలు ప్రివెన్షన్, అసలు పెరాలసిసే రాకపోతే ఖర్చే ఉండదు కదా. సో పెరాలసిస్ రాకుండా కూడా చాలా రకాల మార్గాలు ఉన్నాయి. In fact World Stroke Organisation చెప్పింది ఏంటంటే 80% పక్షవాతాలు మనం నివారించవచ్చు సరైన అవగాహన ద్వారా. అవగాహన లేక మనం దీని బారిన పడుతున్నాము, అప్పుడు కదా ఈ శ్రమ ఖర్చు ఇబ్బంది అనేది. The best treatment is not to get a brain stroke at all.
ఇది బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధించి ఇటీవల కాలంలో వచ్చినటువంటి ఆధునిక చికిత్సలు కావచ్చు, అదేవిధంగా బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాలపై డాక్టర్ విజయ్ గారు చెప్పినటువంటి విశేషాలు. కెమెరా పర్సన్ శివాతో రమ్య, రామోజీ ఫిలిం సిటీ, హైదరాబాద్.
IdiSangathi. మరిన్ని విభిన్న అంశాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
యాక్షన్ టెస్సా వారి HDHMR బోర్డులు కావాలి.
ఆ పచ్చ బోర్డులు తేరా అబ్బాయి.
కానీ ఇవి యాక్షన్ టెస్సా వారి HDHMR బోర్డులు కావే.
ఆకుపచ్చ బోర్డులన్నీ ఒకేలా ఉంటాయి.
ఇది చెదలు బోరర్ రెసిస్టెంటేనా? ఇంకా వాటర్ రెసిస్టెంట్?
<laughs> మేము ఉన్నాం కదండి. ప్రతి పచ్చ బోర్డుని HDHMR అనుకుని ఇంటికి తెస్తే బాధపడ.